రాయలసీమ స్టైల్లో బీరకాయ పెసరపప్పు కూర. ముందుగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా దంచుకున్న వెల్లుల్లి బాగా ఫ్రై కానిచ్చండి ఫ్రెండ్స్. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేయనివ్వాలి ఫ్రెండ్స్. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ ఫ్రై చేయించాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత చూస్తే ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పు, బీరకాయ ముక్కలు, కొత్తిమీర ఈ మూడు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు రుచి తగినంత సాల్ట్, కారం, పసుపు, ధనియా పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బాగా ఇది మగ్గనించాలి. ఇలా సిమ్లో పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తెరిచి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.